గ్రామ పంచాయతీ ఎన్నికలపై ఎమ్మెల్యే కుంభం అనిల్ రెడ్డి స్పందించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి నియోజకవర్గంలోని మండలాల్లోని గ్రామ పంచాయతీలకు 30వ తేదీన నామినేషన్ స్వీకరణ ప్రక్రియ మొదలవుతుందని, వచ్చే నెల 14న ఎన్నికలు జరుగుతాయన్నారు. నామినేషన్లకు ముందే కాంగ్రెస్ పార్టీకి చెందిన పెద్దలు అందరూ మాట్లాడుకుని ప్రజాస్వామ్య పద్ధతిలో అభ్యర్థులను మీరే నిర్ణయించుకోవాలని సూచించారు. సామరస్యంగా గ్రామంలోని మీరే సర్పంచ్, వార్డు మెంబర్ల అభ్యర్థులను నిర్ణయించుకోవాలన్నారు. అధిక సంఖ్యలో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచే విధంగా అందరూ కృషి చేయాలన్నారు.
ఎలక్షన్స్ ఉన్నాయి. మరి ఓకే, నమస్కారం. ఈరోజు భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి మండల పార్టీ అధ్యక్షులకు, గ్రామ శాఖలకు, కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. మరి వచ్చే 30వ తారీఖు నాడు నామినేషన్ల ప్రక్రియ మొదలవుతుంది. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి 14వ తారీఖు నాడు ఎలక్షన్స్ ఉన్నాయి. మరి ఈరోజు ఎక్కడికక్కడ ఈ నామినేషన్లకు ముందే గ్రామ పెద్దలు అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూర్చొని ఓ ప్రజాస్వామ్య పద్ధతిలో అభ్యర్థులను మీరే నిర్ణయించుకోవాలి. ఎక్కడన్నా కానీ ఓ రోజు తర్వాత మళ్ళీ కూర్చొని మళ్ళీ మాట్లాడి అవి నిర్ణయం చేయండి. ఇంకా కానీ మా దగ్గరికి తీసుకురండి. సో ఈరోజు గొప్పగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనలో, ప్రజా పాలన ఇన్ని జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి అనేక కార్యక్రమాలు చేసినాం. కాబట్టి ఇవన్నీ చెప్తూ మరి గ్రామాలల్లో సర్పంచులుగా అభ్యర్థులుగా మీరు నిలబడి అత్యధిక స్థానాలు సర్పంచులుగా మీరు గెలవాలని కోరుతూ గ్రామాలలో సేవ చేయడానికి ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. Thank you.